హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చిక్కుడుకాయ కూర ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా చిక్కుడుకాయలను చక్కగా ఒలుచుకోవాలండి.
29 and I find myself wondering what did happen to the last Ran away with my life, fast forward, never turn back again.
తర్వాత దానిలో వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి.
It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to
ఇలా వాష్ చేసుకున్న చిక్కుడుకాయలను వేరే బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి.
This really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి.
Life lessons come one in a dozen. The other 11
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైనకి కిందికి ఇలా కదిపితే ఉప్పు అంతా సెట్ అవుతుందండి, కిందికి పైకి వెళ్తుంది.
last chapter.
ఒక గ్లాస్ వాటర్ హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని
Without you, I never could have moved away.
Stove on చేసేసి ఒక 5 మినిట్స్ ఉడికించాలండి.
I see what you teach. Is this really happening?
ఇప్పుడు మూత తీసి చూస్తే చాలా చాలా చక్కగా ఉడికిపోయిందండి చిక్కుడుకాయ అనేది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా అనగానే మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు దానిని పక్కన పెట్టేసుకోవాలండి ఉడికిపోయిన చిక్కుడుకాయలని. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసి మరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసి అందులో ఎండుమిర్చి, ఆవాలు,
Life lessons come one in a dozen.
జీలకర్ర,
Give something from nothing. Life lessons come one The other 11 give something
వెల్లుల్లిపాయలు ఇలా 2 ముక్కలు చేసుకొని అందులో వేసుకోండి. తుంచేసి
The other 11 give something from nothing. Life changes just open the
మంచిగా వేగనివ్వాలండి. తాలింపు ఆవాలు చిటపట అననివ్వాలి. తర్వాత మూత తీసి పచ్చిమిర్చి వేసుకోండి. మీకు ఎంత కారం తినగలుగుతారో చూసుకొని వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి అన్నీ చక్కగా వేగాలండి. చూడండి ఎంత చక్కగా వేగిపోయాయో. తాలింపు అనేది ఎంత చక్కగా వేగితే మనకు అంత బాగుంటుందండి. ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన చిక్కుడుకాయలను వేసుకోవాలి.
yours.
ఇంతకుముందు కొంచెం సాల్ట్ వేసాము కదండి, ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మంచిగా కలపాలి. మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా ఉప్పు కారం అన్నీ పట్టేసుకుంటాయండి. ఇందులో మనము పచ్చికారం మాత్రమే వాడతామండి, ఎండుకారం వాడమండి ఇందులో. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి ఒక కప్పు. టమాటా కూడా మంచిగా వేగాలి, మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా మంచి కొత్తిమీర వేసేసి ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మనకు ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చాలా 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 బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను వేడి వేడి అన్నం మరియు చిక్కుడుకాయ కర్రీ వేసి కలిపి చూపిస్తున్నానండి. ఎంత బాగుంటుందంటే కలర్ చూడండి, కలర్ చూస్తేనే అర్థమైపోతుందండి. చాలా బాగా కుదిరిందండి. ట్రస్ట్ మీ అండి, నమ్మండి. కరెక్ట్ ఇలాగే చేయండి, చాలా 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 బాగుంటుందండి. నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయతో చేశానండి. మీరు కూడా హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకొచ్చి ఇలానే చేయండి, చాలా చాలా బాగుంటుందండి.